మాది బాగా పెద్ద ఫ్యామిలీ, మంచి స్పేషియస్గా ఉన్న హౌస్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాము, త్రిబుల్ బెడ్రూమ్ అయితే బాగుంటుంది ఇలా అనుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతుంది హౌస్ అనేది. త్రీ బిహెచ్కే నార్త్ ఫేసింగ్లో టూ హౌసెస్ అయితే సేల్కి ఉన్నాయి, రెండు కూడా ఉన్నాయి సేల్కి మనకి ఇక్కడ. సో రెండు ఒకే మోడల్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో పక్క పక్కనే తీసుకుందాం అనుకున్నట్లయితే మంచి స్పేషియస్గా ఉన్న హౌసెస్ అనేవి మీరు తీసుకోవచ్చు. ఆల్రెడీ ఒక ఇల్లు సేల్ అయిపోయింది, ప్రస్తుతానికి మనకి టూ హౌసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను, ఎక్కడుంది, ప్లానింగ్ ఎట్లా ఇచ్చారు అండ్ లోపల వర్క్ అనేది ఎలా చేశారు, ఇలా అన్నీ కూడా చెప్తాను వీడియోలో. సో పూర్తిగా చూడండి. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక మనం మెయిన్ గేట్ తీసుకుని ఇలా ముందుకు రాగానే కార్ పార్కింగ్ ఏరియా అయితే వచ్చేస్తుంది. ఇదంతా కూడా parking area and main door teak door అయితే ఇచ్చారు ఇక్కడ. సీలింగ్ కూడా పిఓపి సీలింగ్ ఇది. అండ్ ఈశాన్య మూలను చూసుకున్నట్లయితే కనుక మనకి ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ అట్లాగే ఒక బోర్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈస్ట్ సైడ్ కూడా ఒక two and half feet place అయితే వదిలేశారు. మెట్ల ల్యాండింగ్ వస్తుంది. కింద ఒక కామన్ టాయిలెట్ కూడా ఇస్తున్నారు. అది మీకు ఇప్పుడు క్లియర్గా కనపడకపోవచ్చు, నేను చూపిస్తాను అది కూడా మీకు. పదండి లోపలికి వెళ్దాం ఇప్పుడు. సో ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది స్టార్టింగ్ మనం మెయిన్ డోర్ తీయగానే ఎదురుగా టీవీ యూనిట్ అయితే కనపడుతుంది చూడండి. ఇదంతా కూడా హాలే. పదకొండున్నర ఇంటూ ఇరవై సైజులో అయితే ఉంటుంది హాల్ అనేది, చాలా పెద్దగా అయితే ఉంది ఇది. అండ్ కొంచెం ముందుకు రాగానే మనకి సైడ్ చూసుకోండి, పక్కన ఒక విండో అయితే ఇచ్చేసారు. ఇది ఇది ఈస్ట్ సైడ్ ఇచ్చింది ఒక విండో, అట్లాగే ఒక గుమ్మం అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ ఇన్వర్టర్ సంబంధించిన పాయింట్ అయితే ఇచ్చేసారు. సో ఇదంతా కూడా మనకి రెండు వందల ఇరవై గజాలు అయితే వస్తుంది, అంటే నాలుగున్నర సెంట్లు పైనే వస్తుంది ఇది. అండ్ ఇక్కడ ఒక పార్టీషన్ కూడా ఇచ్చారు, ఇందులో ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చు మనం. దీని కొలతలు కూడా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, ముప్పై ఇంటూ అరవై ఐదు థర్టీ వచ్చింది ఫేసింగ్ అనేది. అండ్ టీవీ అంటే చూసారా, ఎల్ షేప్లో మనకి డబ్ల్యూపీ షీట్ తీసుకున్నారు బ్యాక్గ్రౌండ్ లైటింగ్ తోటి. అండ్ ఇక్కడ ఒక త్రీ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు. So guest bedroom and children's bedroom ఇక్కడైతే రావడం జరుగుతుంది, చూపిస్తాను పదండి. అండ్ ఈ సైడ్ చిన్న డ్రా మాదిరి కూడా వచ్చేసింది, చిన్నది ఏదైనా స్టోరేజ్ ఏదైనా ఐటమ్స్ అట్లాంటివి పెట్టుకుంటామని ఈ మాదిరిగా ఇచ్చారు ఇక్కడ. ఇదిగోండి. సో పార్టీషన్ అయితే బాగుంది ఇది. లొకేషన్ వచ్చేసరికి కాకినాడ ఫ్రెండ్స్. ఇది కాకినాడలో ఎక్కడన్నట్లయితే కనుక జిఎఫ్సిఎల్ కాలనీ. ఇక్కడ నుంచి మన అచ్చంపేట జంక్షన్ అనేది చాలా దగ్గరలో అయితే ఉంటుంది. గుమ్మాలన్నీ కూడా గ్రాండ్ గుమ్మాలే, ఇవి నాబ్ బ్లాక్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసరికి guest bedroom or children's bedroom కింద యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
ఇది వచ్చేసరికి పన్నెండున్నర అడుగులు వెడల్పు ఉంటుంది, పది పదకొండు దీని పొడవు అయితే ఉంటుంది. ఇందులో టూ విండోస్ ఇచ్చేసారు. అండ్ అట్లాగే ఏసీ హోల్స్ కూడా ముందుగానే ప్రొవైడ్ చేశారు. అండ్ సీలింగ్ డిజైన్ ఇదిగోండి, అన్నీ కూడా నార్మల్గానే ఇచ్చారు ఇక్కడ. అండ్ హౌస్ అయితే బాగుంది, మంచి క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఇది. అండ్ వార్డ్రాప్స్ కూడా బాగా పెద్దగా ఇచ్చారు. ఏదో చిన్నది ఇచ్చామన్న పేరుకి అట్లా కాకుండా అన్నీ కూడా పెద్దగానే ఇచ్చారు వార్డ్రాప్స్ అనేవి. అండ్ ఇది టోటల్ మొత్తం అంతా కూడా చూడడానికి స్టోన్ టైప్ ఉంటుంది చూసారు కదా, ఆ ఫినిష్ లుక్లో అయితే ఉంది మొత్తం అంతా కూడా అనేది. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఏడు పది దీని లెంత్ ఉంది, మూడు పది వెడల్పు అయితే వచ్చింది. టైల్స్ డిజైన్ కూడా బాగుంది చూసుకోండి. సో ఈ బాత్రూమ్స్లో కూడా మనకి సీలింగ్స్ అయితే చేంజ్ చేస్తారు వీళ్ళు. త్రీ బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి ఇందులోని. సో ఫ్యూచర్లో మనం ఇంకొక ఫ్లోర్ వేసుకున్నా కూడా పైన పోర్షన్స్ టైప్ డివైడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది హౌస్ అనేది తీసుకున్న వాళ్ళకి రెంట్లకి ఇచ్చుకోవడానికి కూడా. అండ్ గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఇవి, చెదలు పట్టవు, లుక్ వైజ్ కూడా బాగుంటాయి ఇవి. అండ్ ఇది వచ్చేసరికి పన్నెండున్నర ఇంటూ పదకొండు పది సైజులు అయితే ఉంటుంది. రూమ్స్ అన్నీ కూడా పెద్దగానే వచ్చేవి. సో సింగిల్ విండో ఈ పక్కన ఒకటి తీసుకున్నారు. మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా రెడ్ బ్రిక్కే ఫ్రెండ్స్ ఇది. అండ్ సిమెంట్, కేసీపీ, అల్ట్రాటెక్ అయితే యూజ్ చేశారు. సో ఇది కూడా కంప్లీట్ వార్డ్రోబ్ అయితే వచ్చేసింది ఈ పక్కన కూడా. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తున్నాను చూసుకోండి. కాకినాడలో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్ ఇది. జిఎఫ్సిఎల్ కాలనీ ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. మొత్తం రెండు వందల ఇరవై గజాలు ఇది, నాలుగున్నర సెంట్లు పైన వస్తుంది. సో ఇది కూడా సేమ్ సిమిలర్ మనం అక్కడ బాత్రూమ్ చూసాం కదా, యాజ్ it is ఉంటుంది. కాకపోతే కొంచెం టైల్స్ డిజైన్ మారిందంతే, మిగిలిందంతా కూడా సేమ్ అంతే. పదండి ఒకసారి మనం కిచెన్, పూజా రూమ్, డైనింగ్ ఏరియా ఇలా అన్నీ కూడా చూద్దాం. దీంట్లో అన్నీ కూడా వచ్చే వాష్ ఏరియా ఇలా అన్నీ కూడా ఇచ్చారు ఇందులోని. అండ్ ఇందులో ఐడల్స్ పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, వీళ్ళు పెట్టలేదు కానీ మనం పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇందులో ఐడల్స్ అనేవి. అండ్ ఈ టీవీ ఉంటుంది చూసారు కదా, దీనికి బ్యాక్ సైడే పూజా రూమ్ అయితే వస్తుంది. అదంతా డైనింగ్ ఏరియా, పక్కనే పూజా రూమ్ ఇదిగోండి లెఫ్ట్ సైడ్ ఇక్కడ. సో గ్లాస్ డోర్ అయితే పెట్టేశారు ఇక్కడ. ఇది నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, ఆరు అడుగులు పొడవు అయితే వస్తుంది. సింపుల్గా ఒక నలుగురు అయితే కూర్చోవచ్చు.
అండ్ ఈస్ట్ సైడ్ ఒక విండో కూడా ఇచ్చారు. అండ్ మీరు దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ హౌస్కి eighty to eighty five percent వరకు మీకు లోన్ కూడా వస్తుంది. మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే ఉంటుంది అది. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది. అంతా డైనింగ్ ఏరియా అనేది పది ఇంటూ పదకొండున్నర సైజులో డైనింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక వాష్ బేసిన్ కూడా వచ్చేస్తుంది, చూపిస్తున్నాను చూసుకోండి. మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, దానికి పక్కనే ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. దానికి బ్యాక్ సైడ్ బాత్రూమ్ వస్తుంది. ఆ ఫ్రంట్ ప్లేస్ అనేది కొంచెం బాత్రూమ్ చిన్నగా చేసి ఫ్రంట్ వాష్ బేసిన్కి అయితే ఇచ్చారు. ప్లానింగ్ బాగా ఇచ్చారు ఇక్కడ. అండ్ క్రాకరీ యూనిట్ ఇది. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళగానే కిచెన్లోకి అయితే వెళ్ళిపోతున్నాం మనం. పదకొండున్నర అడుగులు పొడవు ఉంటుంది, తొమ్మిది అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. కిచెన్ అయితే మాత్రం మంచి స్పేషియస్గా ఇచ్చారు చూడండి. టాప్లో సీలింగ్ ఇది. అండ్ బ్యాక్ సైడ్ కూడా స్టోరేజే. అండ్ ఒకసారి ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మొత్తం వాల్ యూనిట్లో టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ హైడ్రాలిక్ హింజెస్ కూడా పెట్టారు ఫ్రెండ్స్ ఇక్కడ సపోర్ట్ కానీ. అండ్ ఫినిషింగ్ అంతా కూడా కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్ ఇది. ఆ స్పాట్ లైట్స్ ఇవ్వడం వల్ల లుక్ కూడా బాగా కనపడుతుంది అక్కడ. ఇది వచ్చేసరికి light grey and light pink colour combination తీసుకున్నారు. గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. బాస్కెట్స్ అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. ప్లేట్స్ పెట్టుకోవడానికి కప్స్కి ఇలా అన్నీ కూడా ఇచ్చారు ఇక్కడ. సో ఒకసారి పక్కన ఇచ్చిన డోర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. ఆ పక్కన అంతా కూడా వాష్ ఏరియా అయితే వచ్చేస్తుంది. సో ప్రైస్ వచ్చేసరికి ఇలా టోటల్ మొత్తం ఈ త్రీ బీహెచ్కే హౌస్ రెండు వందల ఇరవై గజాల్లో కట్టిన three B H K house price వచ్చేసరికి ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు ఈ ప్రైస్ అనేది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇదంతా ఓపెన్ ప్లేసే ఫ్రెండ్స్, ఒక నాలుగు అడుగులు అయితే వదిలేశారు. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇలా చాలా యూస్ అవుతుంది ఆ ప్లేస్ అనేది. పదండి ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. సో ప్రైస్ అయితే తగ్గిస్తారు, ఎయిటీ ల్యాక్స్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక ఒక రోజు ముందు కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా పెట్టాము. సో సౌత్ సైడ్ ఒక విండో, వెస్ట్ సైడ్ ఒక విండో ఇచ్చారు. రూమ్ కూడా బాగా పెద్దగా ఉంది ఇది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రూమ్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఒక పదిహేను అడుగుల వరకు పొడవు ఉంటుంది ఇది. వెడల్పు వచ్చేసరికి పన్నెండున్నర అడుగులు అయితే ఉంటుంది. వార్డ్రాప్ కూడా మనకి ఆ పన్నెండున్నర అడుగులు వెడల్పులోనే తీసుకున్నారు.
సో పదండి ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అది చూద్దాము. సో డోర్ తీసే టైంలో ఇబ్బందిగా ఉంటుందేమో అనుకున్నాను, ఇబ్బంది అయితే ఏమీ లేదు, బాగానే వస్తుంది డోర్ అనేది. స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీవే. అండ్ ట్యాప్స్, కమోడ్స్ ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు ఇందులోనే. సో నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, పొడవు వచ్చేసరికి పదిన్నర అడుగులు అయితే ఉంటుంది, నాలుగు ఇంటూ పదిన్నర. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇన్ కేస్ మీదేదైనా హౌస్ సేల్ చేయాలన్నా, అంటే ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా మీ హౌస్ కూడా ఇదే విధంగా సేల్ చేయాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లోనే ఉంటుంది నెంబర్ అనేది, చెక్ చేయండి. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ప్లానింగ్, ముప్పై ఇంటూ అరవై ఐదు నార్త్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకసారి నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. పదకొండు ఏడు ఇంటూ పద్నాలుగు ఎనిమిది సైజులో పెద్ద కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. కొంచెం ముందుకు వెళ్ళగానే మనం హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇదిగోండి, ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ గెస్ట్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అట్లాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్కి అట్లాగే బయట వాష్ ఏరియా ఇలా అన్నీ కూడా వచ్చాయి. టోటల్ మనకి త్రిబుల్ బెడ్రూమ్లో ఏమేం కావాలి ఇలా అన్నీ కూడా చూసుకుంటాం కదా, అంటే ఒక హౌస్లో ఏమేం కావాలి ఏంటి అన్నీ చూసుకుంటాం కదా, ఇలా అన్నీ కూడా ఇచ్చారు ఇందులోని. సో ఎవరికైనా ఈ ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో డిజైన్స్ కావాలి, అదే ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తాము. పక్కా వాస్తుతో మంచి డిజైన్స్ మంచి ప్రైస్కి తీస్తున్నాము. సో కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో పదండి ఒకసారి బయట కూడా చూద్దాము ఎట్లా ఇచ్చారు ఏంటి అని చెప్పేసి. మెట్ల ల్యాండింగ్ కింద అదిగోండి బాత్రూమ్ అనేది అక్కడే ఉంటుంది. ఒకసారి పైన కూడా చూపిస్తాను మీకు. సో పైకి అయితే వచ్చేసాం మనం. Nine by twelve size columns తీసుకున్నారు. టోటల్గా ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఒక ఫిఫ్టీన్ కాలమ్స్ అయితే వచ్చాయి కన్స్ట్రక్షన్లోనే. వాటర్ ట్యాంక్ కూడా అక్కడ ఇచ్చేసారు. సో ఇది ఓవరాల్గా వీడియో వచ్చేసరికి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియో అనేది. అండ్ ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.